అలోవెరా జెల్ని తీసి ఒక కంటైనర్లో నిల్వ చేయాలి. ప్రతిరోజు లిప్ బామ్ లాగా ఈ జెల్ని రాసుకోవాలి. రోజులో ఒక్కసారి కాకుండా వీలు కుదిరినప్పుడల్లా రాసుకోవడం వల్ల మృదువైన పెదవులను పొందుతారు. అలోవెరాలో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అందువల్ల పగిలిన పెదాలను బాగు చేస్తుంది. కొత్త చర్మ కణాలను ఉత్పత్తి చేస్తుంది. దానిమ్మ గింజలను మిక్సీలో వేసి జ్యూస్ చేసుకోవాలి. దానిమ్మ జ్యూస్లో దూదిని ముంచి పెదాలకు రాసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మంచి రంగుని పొందుతారు. పాలలో గులాబీ రేకులను రాత్రంతా నానబెట్టాలి. మరుసటి రోజు వాటిని మెత్తగా రుబ్బుకోవాలి. వచ్చిన పేస్ట్లో కొన్ని చుక్కలు పాలు కలిపి పెదాలకు రాసుకోవాలి. ఇలా చేయడం వలన పాలలో బ్లీచింగ్ గుణాలు, గులాబీ రేకుల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పెదాలను కాంతివంతంగా చేసి సహజమైన రంగుని అందిస్తాయి. తేనెలో సగం చెంచా నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ ప్యాక్ని పెదాలకు వేసుకొని 15 నిమిషాల పాటు ఉంచుకోవాలి. తర్వాత మెత్తటి వస్త్రంతో పెదాలను తుడుచుకొని మాయిశ్చరైజర్ని పెదాలకు రాసుకోవాలి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల పింక్ లిప్స్ మీ సొంతమవుతాయి.